వైసీపీ అధినేత cm ys jagan Idupulapaya నుంచి వైసీపీ ఎన్నికల ప్రచార భేరీని cm jagan మోగించారు. మేమంతా సిద్ధం పేరుతో చేపట్టిన బస్ యాత్ర తొలి రోజు కడప పార్లమెంటు నియోజకవర్గం పరిధిలోని 3 నియోజకవర్గాల మీదుగా సాగింది. ప్రజా సంకల్ప పాదయాత్ర తరహాలో బస్సు యాత్రలోనూ రోజూ ఉదయం వివిధ వర్గాల ప్రజలు, మేధావులతో cm jagan మమేకమవుతున్నారు. ఇడుపులపాయలో ప్రారంభమైన memantha siddham bus yatra Potladurthi మీదుగా ప్రొద్దుటూరు బైపాస్ రోడ్డు సమీపంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభకు చేరుకున్న వెంటనే బస్ యాత్రకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. రోడ్డుకు ఇరువైపులా నిల్చుని జగన్కు జై జగన్, జై జగన్ అంటూ నినాదాలు చేస్తూ స్వాగతం పలికారు. రోడ్ షోలో వీరన్నగట్టుపల్లె క్రాస్ వద్ద వేంపల్లె హనుమాన్ జంక్షన్లో వైఎస్ జగన్కు గజమాలతో స్థానికులు స్వాగతం పలికారు. ఈ సమయంలో వైఎస్ జగన్పై పూల వర్షం కురిపించారు. ఆళ్లగడ్డ నుంచి రెండవ రోజు cm jagan memantha siddham bus yatra ప్రారంభమైంది. ఆళ్లగడ్డ నుంచి బయలుదేరి నల్లగట్ల, బత్తలూరు, ఎర్రగుంట్ల చేరుకుని గ్రామస్తులతో ముఖాముఖి కార్యక్రమంలో cm jagan పాల్గొంటారు. ప్రజల నుంచి తన పాలనపై ఫీడ్బ్యాక్తో పాటు మరింత మెరుగుపరుచుకునేందుకు సలహాలు, సూచనలు స్వీకరించనున్నారు. తర్వాత నూనెపల్లి మీదుగా నంద్యాల చేరుకుని గవర్నమెంట్ ఆర్ట్స్ కాలేజీ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ప్రజలను ఉద్దేశించి ప్రసంగించనున్నారు. ఆ తర్వాత పాణ్యం, సుగాలిమిట్ట, హుస్సేనాపురం, ఓర్వకల్, నన్నూరు, పెద్దటేకూరు, చిన్నకొట్టాల, కె మార్కాపురం క్రాస్, నాగలాపురంలో ప్రజలతో మమేకమవుతూ పెంచికలపాడులో ఏర్పాటు చేసిన రాత్రి బస శిబిరానికి చేరుకుంటారు.